చివరికి వంద రోజుల పాలన మీద చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికే ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్ ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్ ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు ఎంత అన్యాయస్తుడు అనంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగల వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు దేవుడు రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటాయి నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఒకవైపున వంద రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుపుచుతూ ఉన్నారు ఏమైనా మా సూపర్ సిక్స్లు ఏమైనా మా సూపర్ సెవెన్లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు ఇలాంటి నేపథ్యంలో ప్రజల టాప్ ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ నిజంగా ఈ కట్టుకథ ఎంత దుర్మార్గము అనేది నేను మీ అందరికీ కూడా ఒక కొద్ది నిమిషాలు మీ టైంలో ఇస్తే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తా మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా చేయడం ధర్మమే నాన్న అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఎందుకని అంటే కారణం ఏమిటనంటే ఈరోజు తిరుమలకు స్వామిగారి స్వామివారికి వచ్చే ఈ నెయ్యి ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే నాసరికమైన ఇంగ్రి ఇంగ్రీడియంట్స్ వాడారని తిరుపతి లడ్లో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు వారందరి మనోభావాలను తో ఆడుకోవడం ధర్మమేనా నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది ప్రక్రియ ఏంది ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇది ఏదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి వన్ ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది ఇది రొటీన్గా ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం మరి రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఇటువంటివన్నీ కూడా కొత్తగా మార్చింది ఏమీ ఉండదు ఎవడు మార్చేది లేదు కొత్తగా మార్చింది అంతకన్నా లేదు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా తిరుమల తిరుమ తిరుమల తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే దానికి సంబంధించిన లడ్డు తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది నేను కొత్తగా ఎవడో వచ్చి చేసేది ఏమీ లేదు ఎవడు కొత్తగా దాంట్లో ఏలు పెట్టేది లేదు రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఈ రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమంలో ఎవరు ఎల్ వన్గా వస్తారో వారికి ఇస్తారు మరి ఎవరు సప్లై చేసినా కూడా మరి ఎవరికి ఎల్వన్గా వస్తారు ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్తో పాటు వెరీ ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి అంటే ఎన్ఏబిఎల్ అంటే నేషనల్ అక్రెడిషన్ నేషనల్ అక్ అక్రెడిషన్ ఎన్ఏబిఎల్ నేషనల్ అక్రి అక్రెడిటేషన్ అక్రెడిటేషన్ బోర్డ్ ఫర్ ల్యాబ్స్ నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్ ఫర్ ల్యాబ్స్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి రూల్ వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి మూడు శాంపుల్స్ తీసుకొని మూడు రిపోర్ట్స్ పాస్ కావాలి ఇది రొటీన్ ప్రాసెస్ కంపల్సరీ ప్రాసెస్ ఫర్ ఎనీబడి ఈ మూడు టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడదానికి టీటీడీ వాడక వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు లేకపోతే వెహికల్ ఇట్ సెల్ఫ్ విల్ నాట్ వెన్ గో ఫార్వర్డ్ లేకపోతే అసలు ముందుకు కూడా పోదు రిజెక్ట్ ఆ మూడు శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు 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 అసలు బండి ముందుకే పోదు ఆపేస్తారు రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు దట్ ఈస్ ప్రక్రియ దిస్ ఇస్ కంపల్సరీ మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి చంద్రబాబు నాయుడు మరి వాడని వాడ ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే వాడే అవకాశమే లేదు వాడే పరిస్థితి లేదు మరి అలాంటప్పుడు వాడారని అలాంటప్పుడు అది వాడారని అవి నాసిరికమని యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా ధర్మమేనా న్యాయమేనా అని అడుగుతా ఉన్నా నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా ఈ మూడు సార్లు ఈ ఈ క్వాలిఫై అయిన ఈ నెయ్యి సప్లై చేసే సంస్థ కానీ ఈ క్వాలిఫై అయిన ఈ సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్స్ ఫర్ ల్యాబ్స్ నుంచి సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకుని రావడమే కాకుండా ఆ తర్వాత ఇక్కడ టీటీడీలో మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ మళ్ళీ పాస్ అయితేనే ఇవి వాడకం లేకి తీసుకొని వస్తారు మరి అలాంటప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జరిగేది కాదు ఈ ప్రొసీజర్ కూడా ఈ రకంగా మూడు శాంపుల్ తీసుకోవడము ఈ ఈ రకంగా మూడు శాంపుల్స్ పాస్ అయితేనే దీన్ని వాడకంలోకి తీసుకొని రావడం ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చినట్టువి కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ఉన్నటివే ప్రక్రియ ప్రాసెస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పద్నాలుగు నుంచి పదహైదు సార్ పద్నాలుగు నుంచి పదహైదు సార్లు రిజెక్ట్ చేసినారు ఏ మాదిరిగా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ కూడా చేశారు ఈ మాదిరిగా మన హయాంలో వైఎస్ఆర్సిపి హయాంలో కూడా పద్దెనిమిది సార్లు ఇది ఇలా రిజెక్ట్ చేసినారు ఎయిటీన్ టైమ్స్ తప్పేమీ కాదు ఇంకా సంతోషపడాల ఒక బ్రహ్మాండమైన ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ఎంత గట్టిగా పనిచేస్తూ ఉంది అని అంటే ప్రతి ట్యాంకరు వచ్చిన తర్వాత మూడు సార్లు ఆ శాంపుల్స్ టెస్ట్ చేసి దాంట్లో ఉన్న పదార్థాలను మూడు సార్లు మూడు శాంపుల్స్ దాన్ని టెస్ట్ చేసి మూడు టెస్టులు పాస్ అవుతేనే దానికి యాక్సెప్ట్ చేస్తూ లోపలికి పంపించే కార్యక్రమం చేస్తారు అన్న ఒక మంచి రోబస్ట్ ప్రాక్టీస్ అనేది ఏదైతే ఉందో ఆ రోబస్ట్ ప్రాక్టీస్ను దాన్ని నువ్వు బ్రహ్మాండమైన ప్రాక్టీస్ ఉంది అని చెప్పి సంతోషపడాల్సింది పోయి గొప్పగా ప్రాక్టీస్ ఉందని చెప్పి ప్రపంచానికి చెప్పాల్సింది పోయి మనం చేస్తూ ఉన్న పని ఏమిటి అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం జరగంది జరగనట్టుగా చెప్తా ఉన్నాం ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని ఆనిమల్ ఫ్యాటు గీకు బదులు కూడా వాడేశారని లడ్లు తయారైనాయని భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయం ఇంకొకటి చెప్పాలి అసలు ఈ రిపోర్టు రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున అంటే ఎవరి హయాంలో ఎవరు ముఖ్యమంత్రి జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు అంటే ఎవరు ముఖ్యమంత్రి ఎవరి హయాంలో ఇది చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్గా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు వచ్చిన ట్యాంకర్ ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో శాంపుల్స్ తీసుకున్నారు ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డిబికి పంపించినారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు జూలై ఇరవై మూడున అవును రిజెక్ట్ అయ్యింది నేను ఒకటే అడుగుతా ఉన్నా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసి ఆ రిపోర్టును ఒకర్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఆ ఆడడం మొదలుపెట్టాడు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే పోనీ రిపోర్ట్ ఏమిటని ఒకసారి చూద్దాం ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అని ఏమని కనిపిస్తూ ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలయింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat. However, however, under the circumstances listed before, a false positive result can be obtained chapter what are the what are, what are those kind of circumstances Then, you If the sample is obtained from bovine milk other than cow's milk if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil etc exception or if sample is obtained from cows suffering from serious underfeeding or if the sample is obtained from cheeses from cheese cheeses or if the sample is extracted by using the, Geber, using the gerber వేబుల్ బర్ బర్న్ ట్రాప్ ఆర్ స్కిమిడ్ బోన్స్కి రాస్గల్ మెథడ్స్ అంటే ఇవి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనమేం చేస్తూ ఉన్నాము ఒక రోబస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తూ ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకి పం పం భక్తులకి అయి పంచి భక్తులు అలాంటి లడ్డు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్ పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన ప మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా వీళ్ళు చెప్పే మరో దుష్ప్రచారం కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్స్ ఫెడరేషన్ కేఎంఎఫ్కు ఉద్దేశపూర్వకంగానే ఆ కంపెనీ బ్రాండు నందినికి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు ఆశ్చర్యకరమైనది టెండర్లు పిలుస్తారు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు కేఎంఎఫ్కు చెందిన బ్రాండ్ ఎందుకు లేదని అడుగుతా ఉన్నారు లేదు కేఎంఎఫ్ బ్రాండ్ రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు ఎందుకు లేదు ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం ఎండి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు రిపోర్టు జులై రెండు ఇరవై మూడు రెండు వేల జూలై ట్వంటీ థర్డ్ అంటే టూ మంత్స్ బిఫోర్ రిపోర్ట్ వస్తే ఏ అధికారి వివరణ ఇవ్వకుండానే రెండు నెలల తర్వాత టీడీపీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆ రిపోర్ట్ రిలీజ్ చేస్తారండి అదే వంద రోజుల ఈయన పాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన రోజు అసలు తిరుమల తిరుపతి తిరుమల దేవస్థానంలో నిజంగా మనం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని విప్లవాత్మక మార్పులు ఇంకా తీసుకొచ్చాం అక్కడ ఉన్న ల్యాబ్స్ని ఇంకా మనం స్ట్రెంగ్ చేసాం సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు చెందిన వాళ్ళతో అనుసంధానమైనారు టీటీడీ వాళ్ళు అక్కడ ఇంకా ల్యాబ్స్ను మెరుగుదిద్దినారు అక్కడ నుంచి సీనియర్ ఉద్యోగుల్ని కూడా రిక్రూట్ కూడా చేసుకున్నారు పెట్టుకున్నారు ఇంకా అక్కడ ప్రతి అడుగులోనూ కూడా టీటీడీ బోర్డు అనేది నిజంగా ఒక విశిష్టమైన బోర్డు టీటీడీ బోర్డు అన్నది నాకు క్యాబినెట్ కూర్పు చేయడం ఈజీ టీటీడీ బోర్డు కూర్పు చేయడం ఇంకా కష్టం నిజంగా అంత కష్ట కష్టక అంత కష్టమైన కార్యక్రమం ఎందుకనంటే టీటీడీ బోర్డుకు రికమెండేషన్స్ ఒక్కరి దగ్గర నుంచి రావు కేంద్ర మంత్రుల దగ్గర నుంచి చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రుల వరకు చుట్టుపక్కల రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు సైతం టీటీడీ బోర్డు మెంబర్షిప్ కోసం అడుగుతారు ఫోన్ చేస్తారు రిక్వెస్ట్ చేస్తారు అంత కష్టమైన కార్యక్రమం అది అంటే వాళ్ళ రాష్ట్రాలలో విశిష్టమైన మనుషులు అంటే కేంద్రం దృష్టిలో కూడా విశిష్టమైన మనుషులు ఇంపార్టెంట్ పీపుల్ ప్రసిద్ధి కాంచిన మనుషులు ఇటువంటి వాళ్ళందరూ బోర్డులో సభ్యులు అవుతారు ఆ బోర్డు కూర్పు చూస్తే అటువంటి విశిష్టమైన వాళ్ళందరూ బోర్డులో సభ్యులు వాళ్ళందరూ రాటిఫై చేస్తారు దీన్ని It under prakriya no ratify the board. Government of Andhra Pradesh does not get involved in TTD matters. It's an autonomous body. The board does takes decisions. If you want to prasidhi ganchana manusulu one board, they ratify these decisions. It's a beautiful practice, TTD, and Eduka beautiful practice. గొప్ప వ్యవస్థ ఒక గొప్ప ప్రాక్టీస్ అందులో ఉంది బియాండ్ ఎనీ డౌట్స్ బియాండ్ ట్రాన్స్పరెన్సీకి పీట వేస్తూ పెద్ద పీట వేస్తూ కేవలం దేవుడు దేవునికి మంచి చేయడం ఎలా అన్న ఒకే ఒక్క మైండ్ సెట్తో పనిచేసే మనుషులు అక్కడ బోర్డు మెంబర్స్గా ఉంటారు అటువంటి వాళ్ళు చేస్తారు ఈవెన్ టీటీడీ బోర్డు మెంబర్ గురించి వైవి సుబ్బారెడ్డి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే నలభై ఐదు సార్లు ఆయన అయ్యప్ప మాలకు పోయినాడు తెలుసా నలభై ఐదు సార్లు పైన ఆయన అయ్యప్ప మాల వేసుకున్నాడు ప్రతి సంవత్సరం అంతకన్నా గొప్ప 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 వ్యక్తి ఎవడన్నా టీటీడీ బోర్డు మెంబర్ కాగలుగుతాడో చెప్పండి అంతకన్నా భక్తుడు ఎవడైనా ఉంటాడో చెప్పండి నలభై ఐదు సార్లు టీటీడీ మా మా అయ్యప్ప మాల వేసుకొని సాముల్లో కూడా సూపర్ స్వామి ఆ గురుస్వామి స్టేజ్ కర్ణాకర్ రెడ్డి కూడా ఈక్వలీ రెప్యూటెబుల్ రెప్యూటెబుల్ ఈక్వలీ రెప్యూటెడ్ మ్యాన్ అరే మనం ఏం ఏం మాట్లాడుతూ ఉన్నాం ఏం చేస్తూ ఉన్నాం మన ఇన్స్టిట్యూట్స్ను మనమే మనమే తగ్గించుకుంటా ఉన్నాం మనమంతకు మనమే వక్రభాష్యం తీస్తూ ఉన్నాం మనమంతకు మనమే మన మన ఇన్స్టిట్యూట్స్ను మన స్వామిని మన దేవుణ్ణి తగ్గించుకుంటా ఉన్నాం బయట ప్రపంచానికి రాంగ్ మెసేజ్ మనం పంపిస్తూ ఉన్నాం ఇంత గొప్ప ప్రాక్టీసెస్ ఉన్నాయనే దానికి చెప్పుకోలేక ఉన్నది చెప్పుకోవడం ఇష్టం లేక కేవలం బుడదయ్యాలన్న ఆలోచనతో దుర్బుద్ధితో మనం ఏం చేస్తూ ఉన్నాం ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతాడు ఇట్లాంటి కార్యక్రమాలు